హాయ్ ఎవ్రీవన్, పెళ్లి ముందు రోజు నైట్ సాక చేసాము. సాక అంటే ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మా యూత్ అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ పెళ్లి అయితే. ఈ కార్యక్రమం అంతా పందిరి రాట దగ్గరే చేస్తాము. ఎక్కడైతే పందిరి వేసామో అక్కడే. కార్యక్రమంలో వరిపిండి సరుపులు అయితే చేస్తాము. వరిపిండి ఉక్కించుకొని చిన్న చిన్న అప్పాల్లా చేసుకుంటాము. అలాగే పెసరపప్పు కూడా ఉడకబెట్టుకుంటాము. ఈ రెండు ఐటమ్స్ కూడా ప్రసాదం లాగా ఆ పందిరి కింద పెట్టేసి ఇంకా అందరికి డిస్ట్రిబ్యూట్ చేయడమే. దీన్ని ఎవ్వరం కూడా తినలేము, కానీ తప్పకుండా కొంతమంది అయినా తినాలి. టేస్ట్ అయితే రకరకాలుగా ఉంటుంది. కొంచెం అన్ని చప్ప చప్పగా అదొక రకం పేస్ట్ తిన్నట్టు ఉంటుంది.
ఏదో తేడాగా ఉంది.
అదేంటో హస్బెండ్స్ కి సడన్ గా ప్రేమ పుట్టేస్తుంది ఇలాంటి పెళ్లిల్లోనే. మా స్నేహ వాళ్ళ హస్బెండ్ దాన్ని గోరింటాకు పెట్టి ఆయిల్ కూడా రాశాడు. అప్పుడు నాకు సాంగ్ గుర్తొచ్చింది.
తేనెల బంధం ఇది జన్మ జన్మల బంధం.
మ్యారేజ్ లో డాన్సుల కోసం తెగ ప్రాక్టీస్లు అయితే అయిపోయాయి. మ్యారేజ్ లో కొన్ని ఈవెంట్స్ ఎలా జరిగాయో నెక్స్ట్ వీడియో చెప్తాను. అంతే వీడియో, బాయ్ బాయ్.